ప్రవీణ్, పాయకాపురం, విజయవాడ. వీళ్ళు మన దగ్గర చాలా కాలం నుంచి వాడుతున్నారు. ఒక రౌండ్ ప్రెగ్నెన్సీ వచ్చింది, మధ్యలో అది ఇబ్బంది పెట్టి మళ్ళా అది వదిలేసింది. మళ్ళా కొంత గ్యాప్ ఇచ్చారు, నా మీద అలిగారు, ఏంటి ప్రెగ్నెన్సీ తెప్పించి అంటే వదిలేశాడు ఈయన అని అలిగి కొన్నాళ్ళ పాటు దూరంగా ఉండి రకరకాల డాక్టర్లని ట్రై చేస్తే వాళ్ళు ఎవరు నచ్చట్లా. ఇక్కడేమో ఫ్యామిలీ అప్రోచ్ లాగా ఉంటుంది, అక్కడేమో బిజినెస్ లాగా ఉంటుంది. ఇక ఇది కాదు, లాభం లేదు, మన డాక్టర్ గారు ఒకసారి ప్రెగ్నెన్సీ తెప్పించారు, వీళ్ళు తెప్పించడం కూడా రావట్లేదు, కనీసం ఆయన తెప్పించాడు, ఒకసారి అక్కడికి వెళ్దామని ఒక్క రౌండ్ వేశారు, మళ్ళీ వన్ మంత్లో తెప్పించారు. ఎంతకాలం వాడారు రెండోసారి వచ్చినప్పుడు? త్రీ మంత్సా? అదే ఫస్ట్ కిట్టే, వైరస్ కిట్కే అయిపోయింది, ఫస్ట్ కిట్కే కన్ఫామ్ అయిపోయింది. సో ఎలాగా, ఎందుకంటే ఫస్ట్ టైం మనం వాడినప్పుడు తెలుసు కదా ఆవిడకి ఏం చేస్తే ప్రెగ్నెన్సీ వస్తుందనేది తెలిసింది కాబట్టి అదే రూట్లో నడిపించాం, మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చేసింది. అదే ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే వీడియో ఇమ్మంటే అమ్మో లాస్ట్ టైం నిలబడలేదు కదా సార్, కొంచెం నిలబడిన తర్వాత ఇస్తాము, ఆ డేట్ దాటినేయండి, ఫస్ట్ మంత్ ఇబ్బంది అయింది మాకు అని చెప్పి మూడో నెల నాలుగో నెలల వరకే ఆగారు. ఇప్పుడు మొత్తం పూర్తిగా నిండింది, నాలుగో నెలలో ఉన్నారు. సరే కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, అమ్మా నీలాగానే ఇంకా చాలా మంది భయపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నువ్వు చెప్తే వాళ్ళలో ధైర్యం వస్తుంది. మరి బయట భయపడుతుంటే డాక్టర్ల దగ్గరికి వెళ్తుంటే డాక్టర్లు మరింత భయపెడుతున్నారు, కావాలంటే ఆపరేషను లేకపోతే ఐవీఎఫ్, ఈ రెండే మాటలు చెప్తున్నారు, కొన్ని లక్షలు ఖర్చు పెట్టిస్తున్నారు, అనవసరంగా శరీరాలను హోనం చేయిస్తున్నారు. మీలాంటి వాళ్ళు చెప్పాలమ్మా, ఇలా ఒక అవకాశం ఉంది, న్యాచురల్గా వచ్చే అవకాశం, మందులతో తెచ్చుకోవచ్చు అనే మాట చెప్పమంటే అమ్మాయి ప్రవీణ్ ఇద్దరు చెప్పడానికి ముందుకు వచ్చారు. మీ మాటల్లో చెప్పండి సార్, మిగతా వాళ్ళు ఎంతో మంది మీ మాట కోసం ఎదురు చూస్తున్నారు దిగాలుగా బాధగా, మరి అలాంటి వాళ్ళకి మీరు ధైర్యం చెప్పాలి. ఏమేమి సమస్యలు ఫేస్ చేశారు మీరు?
First of all thank you sir, thank you so much. అసలు ఎందుకు చెప్పిన thanks చాలా తక్కువ అవుతుంది మీకు. రెండు వేల పద్దెనిమిదిలో మా మ్యారేజ్ అయిందండి. ఒక వన్ ఇయర్ మా న్యాచురల్గా ట్రై చేసాం, ఆయన వర్కౌట్ అవ్వలేదు. వర్కౌట్ అయిపోయేసరికి కింద మచిలీపట్నం, సో అక్కడ హాస్పిటల్లో చూపించుకుంటానే ప్రాబ్లం ఉందని చెప్పంటే వాళ్ళు అక్కడ ఏమన్నారంటే కొంచెం ట్యూబ్స్ అంటే బుడగల్లా ఉన్నాయి, ఈ క్లియర్ సరిపోతుందని చెప్పి అన్నారు. వాడాక క్లియర్ అయిందని కూడా చెప్పి అన్నారు. అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు. నా సైడ్ ఏం ప్రాబ్లం ఉందని చెప్పి అన్నారు. సరే వన్ ఇయర్ వాడిన తర్వాత ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఏం రావట్లేదు అని చెప్పి అనుకుంటే మా కజిన్ ఒకళ్ళు చెప్పారు సార్ గురించి. ఆయనకి అలాగే లేట్ అయితే సార్ని కన్సల్ట్ అయితే మనకు ఆయన కన్ఫర్మ్ అయింది. వెంటనే రిఫర్ చేశారు నాకు. నేను సార్ని కన్సల్ట్ అయ్యాను. నాకు సార్ దగ్గర బాగా నచ్చిన విషయం ఏంటంటే, నేను చాలామంది డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యాను కదా, వాళ్ళందరూ టెక్నికల్గా చాలా మాకు అర్థం కాని భాష మాట్లాడుతున్నారు. ఒక మొక్క అర్థం కావట్లేదు. ఒకరి దగ్గర ట్యూ బుడగలు అంటారు, ఇంకో దగ్గరికి వెళ్తే ట్యూబ్ క్లోజ్ అయిపోయింది అంటున్నారు. టెక్నికల్ వర్డ్స్ చాలా వాడుతున్నారు. కానీ సార్ దగ్గరికి వచ్చాక కూర్చోబెట్టి అసలు what is the process, ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా వస్తుంది, అసలు జనరల్గా ఉండే ప్రాబ్లం ఏంటి, మనం ఎలా చేస్తే వర్కౌట్ అవుతుందని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ ప్రాసెస్ ఫాలో అయిన వెంటనే మాకు ఒక రెండు వేల ఇరవైలో వస్తే వెంటనే three months four months confirm అయింది. కన్ఫర్మ్ అయింది కానీ హార్ట్ బీట్ రాలేదు. సో హార్ట్ రెండు వేల ఇరవైలో హార్ట్ బీట్ రాకపోయేసరికి కొన్నాళ్ళు వాడి హార్ట్ బీట్ అయిపోయింది, అబార్షన్ చేయించాము. చేయించిన వెంటనే కరోనా ఎంటర్ అయింది.
సో ఆ టైంలో మళ్ళీ చేస్తే మంచిది కాదని చెప్పి కొన్నా లాగాం. సో కరోనా అయిపోయి మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న టైంకి ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే, సరే వేరే వాళ్ళని కన్సల్ట్ అవుదామా, ఆల్రెడీ ఒకసారి అయిపోయింది, అబౌట్ అయిపోయింది కాబట్టి ఇంకోటి ట్రై చేద్దాం అన్నారు. సో వేరే హాస్పిటల్కి వెళ్ళాము, అక్కడ ట్రై చేస్తున్నాం, వాళ్ళు సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తున్నారు. ఎలా అంటే మళ్ళీ సేమ్ మెడిసిన్, సేమ్ టెస్ట్లు, సేమ్ రిపోర్ట్స్, సేమ్ రిపీట్, అర్థం కాని భాష, సైంటిఫిక్ వర్డ్స్, మాకు మళ్ళీ అర్థం కాదు. సో మేమన్నా అంటే మా అమ్మ అంది ఇలా కాదు, ఇవన్నీ ఇలాగే ఉంటుంది, ఇలా కాదు ప్రాసెస్, ఆల్రెడీ మనకు కన్ఫర్మ్ అయింది కాబట్టి మన ఆయన దగ్గరికి వెళ్దాం, సో ఆయన కన్సల్ట్ అయితే ఏమైనా చేస్తారేమో అని చెప్పండి మళ్ళీ సార్ దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యాను అనమాట. జాయిన్ అయిన వన్ ఆర్ టూ మంత్స్లో మళ్ళీ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు పాప చాలా హెల్తీగా ఉంది, చాలా చాలా బాగుందని చెప్పి అన్నారు. సో చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ ఇదిగో ఈరోజు స్కాన్ తీయించారు.
ఆల్
ఇరవై ఎనిమిది ఐదున స్కాన్ తీస్తే ఆల్రెడీ ఫస్ట్లోనే తీయించారు. తర్వాత ఇప్పుడు twelve weeks thirteen weeks one day scanning తీయించుకుని వచ్చి చూపించడానికి ఈరోజు వచ్చారు. సో కన్ఫామ్ ప్రెగ్నెన్సీ బీటా హెచ్సిజిలో కూడా అప్పుడు మనకి స్టార్టింగ్లోనే వచ్చింది, పద్నాలుగు వందల ఇరవై ఆరు వచ్చింది కన్ఫామ్ అన్నాం పది ఏప్రిల్. ఆ రోజు స్కానింగ్లో తీశారు ఇరవై ఏప్రిల్లో single live intrauterine fetus with six weeks అని ఆ రోజు వచ్చింది. ఇప్పుడు వచ్చేటప్పటికి complete thirteen weeks five days అట్లా వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఫోర్త్ మంత్ రన్నింగ్. ఇదిగో బిడ్డ కూడా చూస్తా ఉంది, ఇక్కడ ఇక్కడ ఉంది, పొట్టలో ఉంది. స్కానింగ్లో డాక్టర్ గారు ఇమేజ్ ఇచ్చారు. సో ఇవి ఇవన్నీ క్లోజప్లో తర్వాత పెట్టి చూపిస్తాం, మనం చెప్పి మాట్లాడేటప్పుడు. ఓకే, నువ్వు కూడా చెప్పమ్మా నాగలక్ష్మి,
లేదు సార్.
ఏం చెప్పవా? బోల్డ్ మాట్లాడతావు అమ్మాయి,
పర్లేదు సార్, ధైర్యం.
అంతలే స్టేజ్ ఫియర్ నీకు.
అవును సార్.
సరే, వీళ్ళకల్లా పీసీఓడి అన్నారు, ఏదో సమస్యలు చెప్పారు పాపం. ఇంకా ఆపరేషన్లు ఐవీఎఫ్లు చేయలే అదృష్టవశాత్తు. విజయవాడ కాబట్టి మన దగ్గరికి ఒక రౌండ్ వేశారు కాబట్టి ఇక్కడ ఐవీఎఫ్లో ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అనే విషయం ఫస్ట్ టైం అర్థమైంది కాబట్టి ఇంకా బయట ఎవరేం చెప్పినా వినుకోకుండా మరలా రెండోసారి కూడా మన దగ్గరికి వచ్చేసారు. కరెక్ట్గా వచ్చిన రెండు నెలల్లోనే పని అయిపోయింది, మరలా ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఏ రూట్ ద్వారా వస్తుంది అనేది మనకు తెలుసు కాబట్టి అదే క్రిములు అనేది వీళ్ళని ఆపుతుందని చెప్పేసి క్రిములకే మెడిసిన్ పెట్టాను, వెంటనే ఇమీడియట్గా వచ్చింది. క్రిములు అనే కాన్సెప్ట్ అసలు ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా టచ్ చేయట్లేదు, కేవలం మన పూర్వీకులు. చెప్పాను ఇందాక సర్పదోషం నాగదేవత దోషం అనే మాటని మన పూర్వీకులు వాడారు తప్ప ఏ డాక్టర్ కూడా ఈ దోషం వాడారంటే ఇట్లా అన్నారంటే నన్ను కూడా ఒక బక్రా కింద చూస్తా ఉంటారు, పిచ్చోడి కింద చూస్తా ఉంటారు. What is this, me doctor గారు ఏమిటి అలా చెప్తాడు, సర్పదోషాలు ఏమిటి, నాగదేవత దోషాలు, నాన్ సెన్స్ అని చెప్తారు. ఏం లేవండి సర్పాలు లేవా?
కరోనా ఏంటి? నాగదేవతే. అరే నాగదేవత మాకు తెలియదండి, ముద్దు పెట్టుకునే వాళ్ళం అని ముద్దు పెట్టుకో, కాటేస్తుంది. అవి శని దేవతలండి. శని దేవతలు కూడా ఉంటాయి. శని దేవతలు కూడా దండం పెడతాం, ఇంట్లో ఉండమని కాదు, పారిపోమని. మా మమ్మల్ని వదిలేసి పారిపోరా స్వామి అని పెడతాం. భర్తని వదిలిపోవాలి, భార్యని వదిలిపోవాలి, ఇంట్లో కూడా ఉండకూడదు. అవి ఇంట్లో ఉన్నా కూడా డేంజరే, మనం ఒంట్లోనే కాదు ఇంట్లో కూడా ఉండకూడదు. అలాంటి వాటిని టాబ్లెట్ రూపంలో మనం పొగబెట్టి పంపిస్తాం. అవి సాగనంపగానే మన బిడ్డ మన చేతిలోకి వస్తుంది. చేతిలో ముద్దున్న నోట్లోకి రాకుండా అడ్డం పడుతుంది శని దేవత. ఆ శని దేవతను అడ్డం తొలగిస్తే మన బిడ్డ మన పొట్టలోకి వస్తుంది, మన చేతిలో ఉన్న ముద్ద నోట్లోకి వెళ్తుంది, లేకపోతే అవి అడ్డం పడిపోతాయి అని నేను చెప్తాను. ఇందులో ఏముంది? Common sense. ఇదే చెప్పాను, అదే విషయం రెండు సార్లు ప్రూవ్ అయింది. వాళ్ళకి మధ్యలో ఎన్ని డ్యాన్సులు వేసినా బుడగల్స్ పీసీఓడి, బబుల్స్ పీసీఓడి అంటున్నారు తప్ప పురుగు అనే మాట ఎవడు వాడలేదు. పురుగును తొలగిస్తే మళ్ళీ వచ్చేసింది ఆయన. ఆ బబుల్స్ బుడగలకి మందులు ఇస్తారు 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 ఇస్తారు, గుప్పిళ్ళు గుప్పిళ్ళు, సంచులు సంచులు, బస్తాలే, బియ్య బస్తాలు మింగినట్టు మింగడమే. ఎన్ని మింగినా ఏమీ ఫలితం ఉండదు. అదే ఈ క్రిములు తొలగించుకోగానే వెంటనే రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే ఆ పురుగు వాళ్ళకి అడ్డం పడుతుంది, ఆ పురుగును తొలగించుకుంటే అయిపోద్ది. అదే విషయాన్ని మనం చెప్పాం, నమ్మారు, మళ్ళా వాడారు, మళ్ళా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు టూ టైమ్స్. అది ఈ సెకండ్ టైం వచ్చేటప్పటికి కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చి ఇప్పుడే, ఎందుకంటే వీళ్ళకి ఏమన్నా భయం, ముందు బిడ్డ గర్భసంచిలో ఉంటుందా లేదా అనే భయం, అది క్లియర్ అయిపోయింది. తర్వాత బిడ్డ నిలబడుతుందా లేదా అనే భయం, అది క్లియర్ అయింది. మూడు నెలలు దాటేసింది, ఫస్ట్ హడ్డిల్ దాటేసింది. తర్వాత అవకరాలు ఏముంటాయేమోననే భయం, ఇప్పుడు రెండో హడ్డిల్లో అవకరాలు కూడా ఏమీ లేవు, బ్రహ్మాండంగా ఉందని చెప్పి ఇచ్చారు. సో అది ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు నాగలక్ష్మి ప్రవీణ్. అలాగే మీరు లాభం పొంది మిగతా వాళ్ళకు కూడా లాభం పొందేటట్టు చేస్తే పైనున్న దేవుడు హర్షిస్తాడు. ఎక్కడో ఉన్న వ్యక్తులకు కూడా నన్ను చూపిస్తున్నవాడు దేవుడు. నేను దేవుడు మనిషిని, ఆయన తరపున ఇక్కడ కూర్చున్నాను. ఆయన డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మీ చేతిలో బిడ్డని పెట్టలేడు, నా ద్వారా పెట్టే ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. మిమ్మల్ని రప్పించడానికి మీకు వీడియో రూపంలో ఇక్కడికి లాక్కొస్తాడు. అది మీరు గుర్తించాలి, దేవుడి మీద భారం పెట్టాలి. ఇక్కడ సుధాకర్ బాబు అనేది ఆత్మ కరేపాకు, వెనకాల నడిపించేవాడు దేవుడు. ఆయన మీరు నమ్మారంటే మీరు ఇక్కడికి రాగలుగుతారు, ఆ బిడ్డను పొందగలుగుతారు, అంతే. లేకపోతే మిగతా డాక్టర్ లాగా ఈ డాక్టర్ కూడా మిగిలిపోయేవాడు. అది ఒక్కటే తేడా. అందుకనే దేవుణ్ణి నమ్మండి, గట్టిగా ముందుకు వెళ్ళండి. లోక రక్షకుడు లాంటి బిడ్డని మీ చేతిలో పెడతాడు. ఓకే, ఈ రోజుకి నమ్మావు, దేవుణ్ణి నమ్మావు, ఇంకేం పర్లేదు దేవుడు చూసుకుంటాడు అని ముందుకు వచ్చి వీడియో వచ్చింది. ఎందుకంటే మన లాభం పొందాలి దేవుడి నుంచి, అదే లాభం నలుగురికి పొందేటట్టుగా చేయాలి. ఎందుకంటే మనందరం దేవుడు బిడ్డ.
మీరు కూడా బాధపడుతూ ఉంటారు. మీలో ధైర్యం కలగాలంటే ఆయన ఏదో ఒక వీడియో ద్వారా మీకు చూపిస్తే కానీ ఆ నమ్మకం రాదు. అందుకనే ముందు వాళ్ళకి వీడియో చూపిస్తాడు, తర్వాత వాళ్ళ వీడియో ద్వారానే మీకు పంపిస్తాడు, మళ్ళీ మీ వీడియో ఇచ్చేటట్టు చేస్తాడు. మనం స్టాలిన్ సినిమానా, ఏం సినిమా అది? ఆ స్టాలిన్ సినిమా. ఒకరు ముగ్గురికి హెల్ప్ చేయాలి, ముగ్గురు ఇంకో ముగ్గురికి, అట్లా వెళ్ళాలన్నమాట. ఇది మంచి మంచి అనేది కొంచెం కష్టం, చెడు తొందరగా స్ప్రెడ్ అయింది. మీరు ఏం చేయక్కర్లేదు, మంచి మీరు చెప్పుకోవాలి, చెడు చెప్పడానికి ప్రపంచం చెప్తా ఉంటుంది. ముప్పై సంవత్సరాలు పట్టింది ఇక డాక్టర్గా మీకు తెలియడానికి. అదే మూడు ముద్దులు ఈయన పెట్టాము, మూడు నిమిషాల్లో ప్రపంచం మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఉష్కు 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 కదా, ఇలా ఉంది. మంచి మంచి చెప్పడానికి ఎవరు లేరు, దేవుడు వచ్చి చెప్పాల్సిందే. అదే ప్రాబ్లం. మీరు దేవుణ్ణి నమ్మారు కాబట్టి మీ బాధలు తొలగించడానికి, మీ కష్టాలను తొలగించడానికి, కన్నీళ్లు తుడవడానికి ఆయన ఒక వీడియో రూపంలో ముందుకొచ్చి మిమ్మల్ని ఇక్కడికి లాక్కొస్తాడు. అది నమ్మండి, ముందు దేవుడి మీద భారం పెట్టండి. ఏది ఏమైనా నాగలక్ష్మి ప్రవీణ్ గారికి మనం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ప్రెగ్నెన్సీ పొందారు, మనల్ని నమ్మారు, దేవుణ్ణి నమ్మారు. ఈరోజు చక్కగా మీ ముందుకు ఒక ఆ విజయాన్ని మీ ముందుకు వచ్చి చెప్పగలిగారు. వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.